Common man voice మీ Nandam. ఇది మన తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ కార్యాలయం, మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ఇంటి పన్నుకు సంబంధించి అవినీతి ఆరోపణలు జరుగుతున్నాయి. మామూలుగా సాధారణంగా ఇంటి పన్ను కట్టించుకోమంటే కట్టించుకోవడంలా, కొన్ని కట్టించుకున్నట్టు కూడా ఆన్లైన్లో లేదు. మళ్ళీ రెండు వేల పదహైదు పదహారు నుండి కూడా ఆ ఇంటి పన్ను కట్టినట్టు కూడా కట్టించుకోలేదు. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా కట్టించుకోవాలంటే ఇరవై పదివేల నుండి దాదాపు ముప్పై వేలు యాభై వేలు కూడా డిమాండ్ చేసి కట్టించుకున్నారా కొంతమంది దగ్గర. మామూలు సాధారణ ప్రజలు ఇక్కడంతా కూర్చొని ఉంటారు, మనం చూడొచ్చు. వీళ్ళందరూ కూడా మళ్ళీ ఇంటి పన్నులు కట్టించుకోండి అని కోరుకో కోరడానికి వచ్చారు. ఈ మధ్యకాలంలో మాజీ వార్డు మెంబర్ సత్యశ్రీ చేసిన ఫిర్యాదు మేరకు డిఎల్పిఓ గారు వచ్చి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఇప్పుడు కట్టించుకుంటాము ఇంటి పన్నులు పేదవాళ్ళ దగ్గర అని చెప్పి చెప్పారు. పేదవాళ్ళ పేదవాళ్ళు సాధారణ ప్రజలు డబ్బులు ఉండే వాళ్ళు అనేది కాదు, పంచాయతీకి ఆదాయం వచ్చే పని ఇది. కాబట్టి న్యాయబద్ధంగా ఎవరైతే కొనుగోలు చేస్తుంటారో వాళ్ళ పేరుతోనే వచ్చి ఉంటుందో వాళ్ళకి ఇంటి పన్ను ఇవ్వాలని చెప్పి విచారణలో సత్యశ్రీ గారు డిమాండ్ చేయడం జరిగింది. దాంతో కట్టించుకుంటాము, తెచ్చి ఇవ్వండి మీ యొక్క వినతులు అని చెప్పి చెప్పారు. అందులో భాగంగానే ఇక్కడ ప్రజలు మనం చూడొచ్చు వచ్చుండారు. అసలు మొత్తం అర్జీలు అవన్నీ కూడా రాస్తున్నారు. నువ్వు ఎంతకాలంగా ఉండవు తల్లి ఇక్కడ? పెద్ద
ఇరవై ఏళ్ళు,
ఇరవై ఏళ్ళుగా ఉండవా? కొద్ది గట్టిగా చెప్పు.
పద్దెనిమిది ఏళ్ళుగా ఉన్నాను.
పద్దెనిమిది పన్ను కట్టడానికి వచ్చావు ఇంతకుముందు?
కట్టుకోమంటే ఇప్పుడంతా ఏమి లే, మేము చెప్పినప్పుడు కట్టన్నారు.
చెప్పినప్పుడు కట్టమన్నారు.
నేను బాగాలేకుంటే ఆడ ఈడ ఉండొచ్చాను, ఒళ్ళు బాగాలేకుంటే.
ఇది చూడండి, ప దాదాపు పదహైదేళ్ళు పద్దెనిమిది ఏళ్ళుగా కాపురం ఉంటే ఇప్పటి వరకు కట్టించుకోకపోతే ఆ మేరకు పంచాయతీకి నష్టమే కదా. ఆదాయం లేదు లేదు అంటారు, అసలు కడతాం మేమే అంటే కట్టించుకోవడం లేదు. కాబట్టి ఇట్లా ఉంటే పంచాయతీ ఆదాయం ఎట్లా పెరుగుతుంది, అభివృద్ధి ఎట్లా కొనసాగుతుంది? ఆ పంచాయతీ పన్ను కట్టించుకోమని అడిగితే వాళ్ళ దగ్గర డబ్బులు ఏమన్నా వస్తుందా అని చెప్పి ఆశించడం, వాళ్ళని బలవంతంగా వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, అసలు కట్టాల్సిన దానికంటే ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకు తగ్గట్టుగా వెయ్యి రూపాయలు పన్ను అనుకుంటే దాదాపు ముప్పై వేలు నలభై వేలు కట్టించుకుంటే ఎట్లా ఉంటుంది చూడండి. అట్లా ఆ విధంగా కట్టించుకోవడం అనేది కనపడుతుంది.
బీదవాళ్ళు తిన్న లేకుండా ఉండేవాళ్ళు ఏడుండి కట్టేది అంతంత. ఆ పూటకు తినేదానికి లేదు, ఒళ్ళు బాగలేదు, చూసేవాళ్ళు లేవు. అటు ఉన్నప్పుడు ఏడుండి కడతారు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు చెప్పు. ఆ పూటకు తినేదానికి లేని వాళ్ళు కట్టాలంటే ఎట్లా కడతారు?
కరెక్టే. మనం చూశారు కదా, తిండికే లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో మేము ఎట్లా కట్టడం అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేసడం మనకు కనబడుతుంది.
ఇప్పుడు రెండు సంవత్సరాలుగా పైకి లేకుండా పండుకుంటున్నాను నేను, బాగలేదు.
మీరు ఎంతకాలం అయిందండి కట్టే? మీరు అడిగా కట్టే కట్టడానికి వచ్చారా మీరు?
సెక్రటరీ మేడం ఉంటే ఈడ వచ్చి పోలా.
ఎంతకాలంగా ఉండారు ఇక్కడ? టెన్ ఇయర్స్ పైన ఉండారు. ఇదేంటి పరిస్థితి. పది సంవత్సరాలుగా ఉండేవాళ్ళు ఉన్నారు. ఇంకా మనం చూసాము చాలా ఎక్కువ పద్దెనిమిది సంవత్సరాలుగా, పదహైదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అయింది కాలనీ ఏర్పడి. అయినా కానీ వాళ్ళ దగ్గర కట్టించుకోవడంలో చాలా అలసత్వం. వికలాంగురాలు అక్క ఎన్నిసార్లు తిరిగిందో తెలియదు. ఎన్నిసార్లు తిరిగినావు తల్లి నువ్వు?
వచ్చిన ఒక ఐదారు సార్లు వచ్చాము.
ఐదారు సార్లు వచ్చినావు. ఇక్కడ ఎన్ని ఏళ్ళుగా ఉన్నారు మీరు?
మేము పదేళ్ళు అయింది.
పదేళ్ళకు పైగా ఉన్నారు. ఇందిరమ్మ హౌసింగ్ వచ్చింది ఇక్కడ. హౌసింగ్ వచ్చినప్పటి నుండి కూడా ఈడే కాపురం ఉంటా ఉన్నారు. మామూలుగా అయితే ఈ సాకులు చెప్తున్నారు, ఏమంటే ఇక్కడ ఆన్లైన్ పని చేయలేదని కొద్ది రోజులు చెప్పినారు. ఆ తర్వాత మీ ఎక్కువ మంది కొనుగోలు చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వలేమని మొదట కొంతకాలం చెప్తా వచ్చినారు. ఆ తర్వాత కొనుగోలు చేసిన వాళ్ళకి కూడా ఇస్తాము, అయితే లోపల లోపల చేతులు తడిపిన వాళ్ళకి మాత్రమే ఇస్తా వచ్చినారు. ఇప్పుడు చూశారు కదా, ఈ వికలాంగురాలు ఎన్నిసార్లు వచ్చిందో, దాదాపు ఐదారు సార్లు అంటా ఉంది, ఇంకా ఎక్కువ కూడా వచ్చి ఉండొచ్చు. అట్లా ఇక్కడ సద్ది మూటలు తెచ్చిపెట్టుకొని కూర్చొని ఉన్న వాళ్ళు కూడా వీళ్ళకి సొంతంగా వీళ్ళ పేరుతోనే వచ్చింది. వీళ్ళ పేరుతో వచ్చిన వాళ్ళకు కూడా ఇంటి పన్ను ఇవ్వలేదు. ఈ మేరకు పంచాయతీ నష్టపోయినట్టే కదా. ఇట్లాంటివి కొన్ని వేలు వేలు వేల ఇండ్లకి ఇంటి పన్ను వసూలు చేయడం లేదు. ఎక్కువ డబ్బుల కోసం ఎదురు చూశారు. ఆ ఫలితంగానే పంచాయతీ వెనకపడిపోవడం, అభివృద్ధిలో కుంటుపడిపోవడం అనేది మనకు కనబడుతుంది. ఆయన వచ్చున్నాడు ఇక్కడికి. ఎందుకు వచ్చినారు మీరు?
నేను ఇంటి పన్ను కావాలని రెండు మూడు దఫాలు చెప్తే ఇప్పుడు దాని టైం లేదు, మళ్ళీ తీసుకుంటాము అండ్రి. సరేలేని గమ్మునుండా. నేను దాప ఒక ఏడు సంవత్సరాలకైంది నేను తీసుకొని ఇల్లు కొనుగోలు అయింది.
ఏడు సంవత్సరాలుగా ఎందుకు మీకు పన్ను ఇవ్వలేదు ఇంతవరకు?
ఎందుకు పన్ను అంటే దాని టైం వచ్చినప్పుడు ఇస్తాం, ఇప్పుడే వేయలేదు. వాటికి పోతే ఇంకా కరెంటు బిల్లుకు దీనికి దానికి పెద్దగా అడగబాయి డబ్బులు.
పెద్దంగా అంటే డబ్బులా?
అప్పట్లో గమ్మున అయిపోతుంది.
ఎంత అడిగినారా?
అప్పుడు అడగలా, అడిగి డబ్బు అడిగిరి ఇంత నేను చెప్పలా.
ఇంత అని చెప్పలా.
నేను చెప్పకపోతే సరేలే నిదానం చూసుకున్నాను, నేను గమ్మున అయిపోతే.
ఇప్పుడు ఇంటి పన్ను కడతావు నువ్వా?
ఇంటి పన్ను కడతా.
Okay okay. ఇక్కడ ఇంటి పన్ను కోసం వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాము ఒక్కొక్కరితో. మీరు ఎంతకాలం అయింది ఈ ఊరికి వచ్చే?
పదేళ్ళు అవుతున్నది.
పదేళ్ళు అవుతుందా?
పదిసార్లు తిరిగిన
పదిసార్లు తిరిగినావా?
గంగమ్మ గుడి కాడ పెడతాము అప్పుడు కట్టించుకోండి అన్నారు. వాళ్ళు పెట్టనే లేదు. మేము పదిసార్లు తిరిగి తిరిగి ముగించుకున్నాం. ఆ మేడం కూడా లేదు, మారిపోతున్నారు.
మోతీ మేడం ఉండేటప్పుడే వచ్చినారా మీరు? Okay okay okay.
అవునా, నేను చెప్పింది ఇక్కడ.
ఓకే. ఇప్పుడు ఇప్పుడన్నా కట్టించుకుంటారంటున్నా?
ఏం అగ్గిలు రాస్తున్నాం, రాయమన్నారు, రాస్తున్నాము. ఆ సార్ లేదు, పండగ పోయినాక రాస్తారంట, వినాయకుడి పండుగ పోయినాక చూస్తాను పడతాను అంటున్నా. చూద్దాం, మేము అన్ని రాసి రెడీ చేసి ఇస్తాము.
Okay okay okay.
అంతే.
కొన్నారా మీరా?
కొనుక్కున్నాము. ఇంటి పన్ను కట్టుకునే దానికోసం వచ్చినాము.
ఇంతకుముందు కట్టేదానికి వచ్చినారా?
అప్పుడు ఇవ్వలేదని గమ్మున అయిపోయాం. ఇప్పుడు కడదామనేసి చాలాసార్లు తిరిగాము.
ఆ, అప్పుడు డబ్బులు ఏమైనా అడిగినారా మిమ్మల్ని?
అప్పుడు మేడం ఉన్నప్పుడు, మోతీ మేడం ఉన్నప్పుడు వచ్చాము. అప్పుడు ఏం మమ్మల్ని అడగలేదు.
మేడం అడగలా?
మేడం ఏం అడగలేదు. మేము వచ్చి కట్టించుకుంటాం అన్నారు, మళ్ళీ రాలేదు.
రాలేదు.
అందుకనేసి వచ్చాము.
ఇదండి అసలు విషయము. మీరు మొదటే చూశారు కదా, ఇప్పటి వరకు పంచాయతీకి వచ్చిన అధికారులంతా కూడా నష్టం చేస్తూ వస్తున్నారు. కొంతమంది డబ్బులు డిమాండ్ చేశారు, కొంతమంది డిమాండ్ చేయలేదు.
వచ్చి తెచ్చింది
మొత్తం మీద పంచాయతీకి నష్టం చేశారు ఆలస్యం చేసి. కాబట్టి ఈ ఇప్పుడుండే అధికారాన్న మొత్తం అందరి దగ్గర, పంచాయతీలో ఉన్న ప్రజలందరి దగ్గర ఇంటి పన్ను కట్టుకొని పంచాయతీ ఆదాయాన్ని పెంచడం, అభివృద్ధికి తోడ్పాటు అందిస్తారని చెప్పేసి వీళ్ళందరూ కూడా, ప్రజలందరూ కూడా భావించి పంచాయతీ పన్నులు కట్టించుకోవడానికి ఇంటింటికి తిరుగుతారు. అన్ని ప్రాంతాల్లో తిరిగి కట్టించుకుంటారు. కొన్ని కొందరైతే కట్టకుండా ఎగ్గొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కడతామని వచ్చినారు. ఎంత గొప్ప విషయమో చూడండి. ఇంటి పన్ను కట్టకుండా ఎగ్గొట్టే వాళ్ళు ఉన్నారు, అసలు జీ జీవితకాలం కట్టకుండా ఎగ్గొట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికీ లక్షలు బాకీలు ఉండే వాళ్ళు ఉన్నారు ఇంటి పన్ను. అట్లాంటిది ఆ తారక రామానగర్ ప్రజలు ప్రతి ఒక్కరు ఇంటి పన్ను కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే కట్టించుకోవడంలో చాలా అలసత్వం ఉండనేది ఉందనేది దీన్ని బట్టి అర్థమవుతోంది. కాబట్టి ఇప్పుడన్నా కానీ ఈ పద్ధతి మారుతుంది అని చెప్పేసి ప్రజలందరూ ఆశిస్తున్నారు.
మేము బలిమితగా వచ్చినా కూడా కట్టించుకోవట్లేదు.
కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా ఇట్లాంటి లంచాలకు తావు లేకుండా కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడుతుందని చెప్పి ఆశించి ప్రజలందరూ కూడా నమ్మకంతో వచ్చారు. కాబట్టి ఈ యొక్క నమ్మకాన్ని ఈ అధికారులు, ప్రజాప్రతినిధులు కాపాడతారని చెప్పి భావిద్దాం. ఇది ఆన్లైన్లో పెట్టల, ఆన్లైన్లో పెట్టకపోతే ఇవి ఆ మేరకు నష్టం జరిగిందనేది మనకు కనబడుతుంది. కాబట్టి దీన్ని ఇట్లా పంచాయతీ పన్నుని నష్టం చేసిన వాళ్ళు అవుతున్నారు. ఈ ఇప్పటికే పన్ను రెండు వేల పదహారులో కట్టినారు మీరు, అంతే కదా, కట్టినారు. కాబట్టి పదహారులో పన్ను కడితే ఇప్పటి వరకు వసూలు చేయలేదు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇన్నేండ్లు ఎవరు కడతారు? ఆన్లైన్లో పెట్టుంటే వీళ్ళ దగ్గర వాళ్ళే వచ్చన్నా కడతారు, మీరన్నా నోటీస్ ఇచ్చన్నా కానీ బలవంతంగా కోర్టు నోటీస్ కూడా ఇచ్చి వసూలు చేయొచ్చు. అట్లా కడతాననే వాళ్ళ దగ్గర కట్టించుకోవడం లేదు. ఇట్లా పంచాయతీకి నష్టం చేస్తామంటే దీ ఈ శిక్షలు ఎవరికి పడాలి? పనిష్ చేయాలి. ఉద్యోగస్తులకి జీతాలు ఎందుకు ఇచ్చేది? పన్నులు వసూలు చేయడము, మెయింటైన్ చేయడం, అభివృద్ధి చేయడం కోసమే కదా. అయితే ఈ పనంతా చేయకుండా తాత్సారం చేస్తూ వస్తున్నారు. కాబట్టి దీని మీద ప్రభుత్వ యంత్రాంగం వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే అనేక ఫిర్యాదులు కలెక్టర్ గారికి, అదేవిధంగా డిపిఓ గారికి అందాయి. అయితే ఇప్పుడన్నా చర్యలు తీసుకుంటారా తీసుకోరా అని మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సత్యశ్రీ గారు కూడా ఉన్నారు. ఆమె ఇక్కడ దగ్గరుండి అర్జీలంతా రాసి ఆన్లైన్లో లేనేటివన్నీ కూడా ఆన్లైన్లో పెట్టి వాళ్ళకి ఇంటి పన్నులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం, అదేవిధంగా కొత్తగా ఇంటి పన్నులు ఉండేవాళ్ళు లేని వాళ్ళకి సంబంధించి కొత్త పన్నులు రాయమని చెప్పి చెప్పడం, అదేవిధంగా కొనుగోలు చేసిన పేదలకి అఫిడవిట్ తెచ్చిచ్చి వాళ్ళు వాళ్ళు నిజమే కొనిందని చెప్పేసి నిరూపణ సంబంధించి అఫిడవిట్ తెచ్చుండారు.
నాకు నెంబర్ ఇచ్చింది రాపాడా?
దాని అన్నింటినీ కూడా ఆమె రాసి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. దాంతో ఇంటి పన్నుకు సంబంధించి ఆ సెక్రటరీ గారికి ఇవ్వడం ఇమ్మని చెప్పారు. వాళ్ళు తీసుకొని వెంటనే ఇంటి పన్ను ఇస్తామని చెప్పారు. కాబట్టి ఏం చెప్పారో నేరుగా సత్యశ్రీ గారిని అడిగి తెలుసుకుందాం.
పేరు సత్యశ్రీ.
మంచిది.
తారక రామానగర్లో చాలా మందికి కూడా ఇంటి పన్నులు ఇవ్వలేదు.
మళ్ళీ మళ్ళీ అడిగినారు అనుకో.
అసలు ఇంటి పన్ను ఇచ్చినా కూడా ఆన్లైన్లో పెట్టలేదు. అయితే బిల్లు మాత్రం మామూలు కంప్యూటర్ నుంచి వచ్చే బిల్లులు చాలా ఉన్నాయి.
మా ఇచ్చినావా నీదా?
అవి కూడా మేము మొన్న ఆధారాలతో పాటు ఇస్తే కూడా అప్పుడు నాలుగు ఇస్తే ఒకటి మాత్రమే ఆన్లైన్లో ఉంది.
నాకు నీది ఒకటానా? సరే, మా యాభై ఐదు రూపాయలు ఇచ్చిన.
ఇట్లా చాలా కూడా ఆన్లైన్లో పెట్టడం లేదు. ఈరోజు ఆన్లైన్లో పెట్టడం కొరకు ఈ రోజు నుంచి కూడా మేము దీనిపైన ఆన్లైన్లో పెట్టాలని, కొత్త పన్నులు ఇవ్వాలని, కొత్త పన్నులు కూడా ఆన్లైన్లో పెట్టి ఇవ్వాలనేసి మేము గ్రామ సెక్రటరీని అడిగాము. ఆయన కూడా అన్నీ చూసుకొని ఇస్తామన్నారు. అయితే వినాయక చవితి వచ్చిన సందర్భంగా పండగ తర్వాత మేము వస్తాము, ఇప్పుడు ఇచ్చేసి వెళ్ళండి అని చెప్పడం కూడా జరిగింది కార్యదర్శి.
కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చి ఆ తర్వాత ఎంక్వైరీ జరిగేటప్పుడు కొంతమంది అర్జీలు తెచ్చిచ్చి ఆన్లైన్లో పెట్టలేదు, మాదికి మాకు ఇంటి పన్ను ఇవ్వాలని చెప్పి కోరినారు. దాదాపు ఎన్ని సంవత్సరాలు తిరిగామమ్మా మీరా?
ఎనిమిది సంవత్సరాలు తిరిగినాను.
ఎనిమిది సంవత్సరాలు తిరిగినావా?
ఎనిమిది సంవత్సరాలు తిరిగితే వాళ్ళు ఇవ్వలేదు.
ఇప్పుడు ఇచ్చారా?
నిన్న శని నిన్న రెండో తేదీ సత్యమ్మ ఇక్కడ
ఎక్కడ పన్ను ఎక్కడ? ఎనిమిది సంవత్సరాలు పైగా అయింది పన్ను తీసుకొని, అయినా ఆ తర్వాత ఆన్లైన్లో పెట్టుకోలేదనేది కారణం చెప్పి కట్టించుకోలేదని చెప్పేసి చెప్పారు.
ఆన్లైన్.
మన డిఎల్పిఓ ఎంక్వైరీ వచ్చిన తర్వాత ఈ పన్ను రసీదు ఇవ్వడం జరిగింది, డబ్బులు కట్టించుకొని. అంటే ఎనిమిదేళ్ళు పంచాయతీకి నష్టం చేసిన వాళ్ళు అయినారు ఇప్పటి వరకు ఉన్న సెక్రటరీలు అంతా కూడా. ఇప్పుడు ఫిర్యాదు చేసిన తర్వాత కొద్దిగా కదలిక వచ్చింది. ఈ కదలిక అట్లే కొనసాగించాలని మనం ఈ ప్రయత్నం చేస్తున్నాం. అంతా కూడా తీసుకుంటా ఉండారు. అర్జీలంతా తీసుకొనేసి మొత్తం పండగ తర్వాత దీనికి సంబంధించిన రసీదులు ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పకరావడం కనబడుతుంది. కాబట్టి ఇక్కడుండే ప్రజలంతా కూడా మనం చూడొచ్చు. ఈ తారక రామానగర్ కరకంబాడి పంచాయతీలో ఇప్పటివరకు ఇంటి పన్నులు కట్టకుండా ఉండే వాళ్ళందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని అందరూ ఇంటి పన్నులు కట్టి పంచాయతీ యొక్క ఆదాయం అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి మన కామన్ మ్యాన్ వాయిస్ మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తుంది.